Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి వచ్చింది, అలాగే ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే వీడియో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు దిగుమతి అయితే కనుక ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. అన్ని మండీలకు కలిపి అనంతపురం మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది అనేది తెలుసుకున్నారు కదా. అలాగే ధరలు కూడా ఎలా ఉన్నాయనేది తెలుసుకున్నాం. ధరలు అయితే కనుక ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా టాప్ రేట్ పడింది ఫ్రెండ్స్. ఒక్కొక్క మండీలో ఒక మండీలో మూడు వందల యాభై, ఒక మండీలో నాలుగు వందలు, ఒక మండీలో నా మూడు వందల డెబ్బై, ఇలాగా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా టాప్ ధర అనేది పడింది. ఇంకా మచ్చకాయలు అలాంటివన్నీ చూసుకుంటే వంద రూపాయలు అలా పోతున్నాయి. సెకండ్ క్వాలిటీలో చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ ఇంకా టాప్ అండ్ టాప్ తెలిసిందే కదా, మూడు వందల యాభై వరకు అయితే పోయినాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క లాటు ఒక్కొక్క మండీలో టాప్ ధర అనేది ఒక్కొక్క రకంగా పడింది అనమాట. మూడు వందల యాభై ఒక మండీలో, ఒక మండీలో మూడు వందల డెబ్బై, ఒక మండీలో నాలుగు వందలు, ఇలాగా టాప్ ధరలు అనేది అనంతపురం మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఏలంపట్లు టాప్ ధర అయితే నాలుగు వందలు అయితే పోతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.